Welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేయండి. సో ఇవాళ కొంచెం చల్లగా ఉందండి. వర్షం పడుతుందేమో అనేసి అనుకున్నానులే, కానీ వర్షం పడలేదు. యాక్చువల్గా అయితే ఇవాళ వర్షం ఉంది అనేసి అన్నారు. మరి ఎక్కడెక్కడ పడిందో ఏమో తెలియదులే, కానీ ఇటైతే పడలేదు. చిన్న చిన్న చినుకులు పడ్డాయి. ఇవాళ గడ్డికి వెళ్ళాను కదా, సో 11 కల్లా వెళ్ళాను అనమాట గడ్డికి. 4 మోపులు కోసాను, 2 పెట్టేశారు, రెండు మిగిలిపోయాయి అన్నమాట. సో మళ్ళీ ఇప్పుడు వెళ్ళాలి. వెళ్ళి త్వరగా త్వరగా ఒక 2 మోపులు కోసుకొని వస్తే మళ్ళీ పాలు తీసేటప్పుడు నైట్కి మార్నింగ్కి వస్తుంది అనమాట. అందుకనేసి వెళ్దామనేసి చూస్తున్నాను. అన్నీ పడుకొని ఉన్నాయి. సో మీరు నాకు కమెంట్ చేస్తున్నారు కానీ నేను కమెంట్కి రిప్లై ఇవ్వలేకపోతున్నాను, ఏమనుకోకండి. సో ఖచ్చితంగా రిప్లై అనేది ఇస్తాను. కొంచెం వర్క్ వల్ల మీ కామెంట్స్కి రిప్లై అయితే ఇవ్వలేకపోతున్నాను. సో సారీ, ఏమనుకోకండి. ఖచ్చితంగా మీరు పెట్టిన ప్రతి కామెంట్కి నేను రిప్లై అయితే ఇస్తానన్నమాట. సో ఇప్పుడైతే వెళ్ళి ఒక 2 మోపులు అయితే కోసుకొని వస్తాను. అమ్మ వాళ్ళేమో కొత్తగూడెం వెళ్ళారనమాట చిన్న పనుండి. సో వాళ్ళు వస్తే కనుక వాళ్ళని పంపుదాం అనుకున్నానులే, కానీ వాళ్ళు వచ్చేసరికి లేట్ అయ్యేటట్టే ఉంది. సో ఇప్పుడైతే నేనైతే వెళ్తాను. వెళ్ళి ఒక 2 మోపులు అయితే కోసుకొని వస్తానన్నమాట. సో మళ్ళీ రేపటి వాతావరణం ఎలా ఉంటుందో ఏమో తెలియదులే, కానీ ఈ వర్షాలు ఇంకటితోనైనా ఆగుతాయేమో అనేసి అనుకుంటున్నానులే, కానీ అమ్మో ఇవి ఆగేటట్టు లేవు. పత్తి అంతా పాడైపోతుందండి అసలు. వర్షాల కన్నా ముందు పత్తి మంచిగా ఉండే. సో వర్షాల వల్ల పత్తి మొత్తం పాడైపోయింది. తెల్లగున్న పత్తి నల్లగా అయిపోయింది అనమాట. ఎలా అంటే ఇప్పుడు కాయలు కుళ్ళిపోతే ఆ కాయల్లోనున్న పత్తి ఎలా అయిపోతుందో బ్లాక్గా అలా అయిపోయిందనమాట. సో ఇయర్ పత్తి చాలా అంటే చాలా లాస్లానే ఉందండి. అంత వర్షాల వల్ల మొత్తం బ్లాక్గా అయిపోయిందనమాట. కాస్ట్ కూడా తక్కువనే ఉంది అనేసి అంటున్నారు, మరి ఎంత ఉందో ఏమో తెలియదులే, కానీ ఈ వర్షాల వల్ల అంత నష్టం అయ్యేటట్టే ఉందన్నమాట. సో ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ మంత్ డిసెంబర్ కల్లా ఇక వరి కోతలు వస్తాయన్నమాట. సో మరి ఆ వరి కోతలకి వర్షం ఏం చేస్తుందో ఏమో అర్థం కావట్లేదులే కానీ ఖచ్చితంగా వరి కోతల టయానికి మళ్ళీ వర్షం అనేది ఖచ్చితంగా పడుతుంది అనమాట. సో నాకైతే మా పత్తి చేను చూస్తూ ఉంటే చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. అలా ఉందన్నమాట పత్తి అయితే. మంచి పువ్వుల్లాగా గుబ్బలు గుబ్బలు మంచిగా ఉండేనండి పత్తి. ఇప్పుడేమో కాయల్లాగా అయిపోయిందనమాట, గింజల్లాగా అయిపోయిందనమాట, అలా అయిపోయింది. సో ఇవైతే తినేసి పడుకుని ఉన్నాయన్నమాట. నేనైతే త్వరగా త్వరగా వెళ్ళేసి ఒక 2 మోపులు అయితే కోసుకొని వస్తాను. సో ఇందాకైతే లాస్ట్ మూమెంట్లో గడ్డంతా కోసానండి మంచిగానే, లాస్ట్ మూమెంట్లో చేయి కోసుకున్నాను అనమాట. ఇగోండి ఈ వేలు కనిపిస్తుందో లేదో, ఇదిగోండి లాస్ట్ మూమెంట్లో కోసుకున్నాను అనమాట చెయ్యి అయితే. సో కొత్త గేదె గురించి వీడియో చేయండి అక్క అనేసి అంటున్నారు, చేస్తాను. నాకు కొంచెం టైం అనేది సెట్ అవ్వట్లేదు అనమాట, అందుకే చేయట్లేదు. సో మీ ప్రతి కామెంట్కి నేను ఈవినింగ్ అయితే రిప్లై ఇస్తాను అనమాట. సో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా నేను షార్ట్ వీడియో రూపంలో అయినా చెప్తాను, ఓకేనా? సో ప్రజెంట్గా అయితే పడుకొని ఉంది ఇదేనండి తీసుకున్న గేదె అయితే. సో ఎన్ని లీటర్లు ఇస్తుంది ఏంటి అన్నది అయితే మొత్తం మీకు వీడియోలో అయితే నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానమాట. సో మొన్న తీసుకున్న దూడల గురించి అయితే చెప్పాను కదా, సో ఈ తీసుకున్న గేదె గురించి కూడా చెప్తానన్నమాట, ఓకేనా? సో ఇప్పుడైతే నేనైతే వెళ్తాను. నడు పదండి. సో వీడియో కనుక నచ్చితే ప్లీజ్ కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.